ఈరోజు ఎట్టయినా కానీ అదిరిపోయే వీడియో చేద్దామనేసి అయితే కనుక డిసైడ్ అయ్యాను. డిసైడ్ అయ్యి ముందుగా ఇంట్లో పనులల్లా పూర్తి చేసుకున్నాను. ఇంట్లో పనులు అంటే ఏం చేసినా, ఏం చేయలేదులేండి. మా పాపకి ఇంత ఉప్మా చేసి పెట్టినాను. మా ఆయన మా పాప తిని డ్యూటీకి పోయినాడు. మా ఆయన, మా పాప స్కూల్కి పోయింది. నేను ఆ ఉప్మా ఇందాక తిని ఇస్తున్నా. ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా అండి? ఇందాక తిన్నా అంటే 12 అయింది. 12 వరకు ఉప్మా చేస్తున్నావా అక్క అని అయితే అడగకండి. ఎందుకంటే ముందు లేచినాక మనం మిషన్ కుట్టినాము. మిషన్ కుట్టిన తర్వాత 12 గంటలప్పుడు ఎవరన్నా కూరగాయలు వచ్చాడండి. చూడు, నేను ఏదో బుద్ధిగా వీడియో తీసుకున్నాం మంచిది అని నేను అనుకుంటే కూరగాయలమ్మ కూరగాయలు ప్రతిరోజు ఈ టైంనే వచ్చారు. సరేలే వాళ్ళ నాన్న అనకూడదు కానీ తప్పు. మిషన్ కుట్టినాను. మిషన్ కుట్టినాక ఏం చేసినాను, నెత్తికి మెంతులు పెట్టుకున్నాను. జుట్టు ఇంత పొడుగు పెరుగుతుందో ఏమో అని మెంతులు పెట్టుకునేట్టు కూడా సగం కూడా పోలేదు, జుట్టుకునేట్టు కూడా మెంతులు పెట్టుకున్నాను. అవి ఆరేంత వరకు మళ్ళా మిషన్ కుట్టినాను. మళ్ళా మిషన్ కుట్టి బయట 3 రోజుల నుంచి ఎండ రాలే. ఈరోజేమో సూర్యుడు ఇట్లా బయటకు వచ్చినాడు. బయటకు వచ్చినాడు కదా అన్నట్టుగా పోయి బొంతలు నానబెట్టి మళ్ళీ కొద్దిసేపు వచ్చి మిషన్ కుట్టినాను. మళ్ళీ కొద్దిసేపు వచ్చి మిషన్ కుడతా అంటే కనుక నీళ్ళు జుయ్యి అని కారుతా ఉన్నాయి. జుయ్యి అని నీళ్ళు ఏంటికి కారుతా ఉన్నాయి? కింద ఎవరో మోటార్ వేసినారు. సరే మోటార్ వేసినారు కదా, మనం కిందికి పోయి మోటార్ వేసుకునే బదులు వాళ్ళు వేసిన మోటార్ అప్పుడే మనమే నీళ్ళు పట్టుకుంటే కనుక మేలు కదా అని ఆలోచించి మిషన్ పక్కన పెట్టేసి పోయి సింకులోనే బాసనలల్లా కడిగిన. సింకులోనే బాసనల్లో ఎందుకు కడిగినా? ఆ బాసనలు తెచ్చినే బిందె పెట్టుకొని నీళ్ళు పట్టుకోవాల్సింది వచ్చాడు. మా ఆయన పైపు కొనుక్కరమ్మని చెప్తే కనుక పైపు కొనుక్కొచ్చినాడు. ఆ పైపుకు దాని కుళాయి మూతికి ఏం సంబంధం లేదు. పైపు ఏమో ఇంతలా ఉంది, దాని మూతి ఏమో అంత ఉంది. అందుకే ఆ పైపు తీసి అటువ మీద పడేసిన. ఇంకా యాబెల్ల బాసనలల్లా కడిగి అన్నీ ఆ గ్యాస్ కాడ పడేసి బిందెలు పెట్టి నీళ్ళు పట్టేసి, నీళ్ళు పట్టేసిన తర్వాత అవే నీళ్ళు పోయి బాత్రూంలో పోసుకొని హీటర్ వేసుకొచ్చుకొని ఈ బొంతలు ఉతికిన అన్నాను కదా, ఉతికిన తర్వాత ఏమైందనుకున్నావు, కంఫర్ట్లో నానబెట్టి. మళ్ళీ కంపు వస్తాయి కదా, కంఫర్ట్లో వేసాక ఒక రవ్వ వాసన వస్తాయి అనేసి కంఫర్ట్లో నానబెట్టిన బొంతలు కవెల్లా అయిపోయాక ఆ బొంతలు దేవేసి స్టూల్ మీద వేసినాను. స్టూల్ మీద వేసిన తర్వాత ఒక 2 బొంతలు ఆరేసినాను. ఈ నీళ్ళు ఉన్న బొంతలే మళ్ళీ తీగ మీద తెచ్చినా అనుకో, ఉన్నే తీగ ఊట్టని తెగిపోయి కింద పడతాయి బొంతలు. మళ్ళీ కిందికి ఎత్తుకొచ్చుకోలేం కదా, మేము ఉండేదే ముందుగానే 4 ఫ్లోర్ల పైన ఉన్నాం, ఎత్తుకొచ్చుకోలేం కదా అని రెండు బొంతలు వేసిన. ఎందుకు అట్ట చూసినాను అంటే కనుక బొంతలు అంటే గుర్తుకొచ్చాను, పిన్నులు పెట్టినానా లేదా అని డౌట్ పుట్టింది, అందుకని తొంగి చూస్తాను. ఇదంతా అయిపోయాకల్లా టైం అయితే కనుక 12, 12 కాలేదులేండి, 11:30 అయింది. 11:30 అయిపోయిన తర్వాత రెడీ అయ్యాలకల్లా, రెడీ అంటే ఏం రెడీ అండి, ఇంతే మనం రెడీ, ఇదే మన రెడీ. వెళ్ళ చేసేయాలకల్లా మనం బువ్వ తినలే కదా పొద్దున్న నుంచి, ముఖం అలా విక్కపోయి కళ్ళు గుంతలు లేకపోయి ఇట్లా అనేది కానొచ్చా ఉన్నాయి.
ఇట్లా అనేది కానొచ్చా ఉన్నాయి. ఏం చేస్తాము, ఇంత టైం అయింది, ఇంకా టైం ఎటు అయ్యింది కదా అన్నట్టుగా కొంచెం ఉప్మా తినేసినాను. ఉప్మా తినేసి ఇంకా జడ వేసుకుందామని దువ్వెన తీసుకున్నాను. కానీ దువ్వినా అంటే కనుక ఇదంతా రాలి పడుతుంది, అందుకోసమని వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇది మొత్తం ఎండిపోయింది అంటే అప్పుడు ఆరినా కూడా దువ్వుతే కనుక మొత్తం కింద పడిపోతుందిగా అనేసి మెంతుల దల్లా. ఇప్పుడు వంటకు వీడియో మంచి వీడియో చేద్దాం అనుకున్నా కదా, ఆ వీడియో ఏం చేద్దాం అనుకున్నాను, వంట వీడియో చేద్దాం అనుకున్నాను. ఆలోచించి ఆలోచించి ఏం వీడియో చేసినాక అందరూ మన వీడియోనే చూస్తారు, మనకే లైకులు కొడతారు, మనకే కామెంట్లు పెడతారు, మనల్నే సబ్స్క్రైబ్ చేసుకుంటారు అని ఆలోచించిన. ఆలోచించి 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 ఒక్క వంట డిసైడ్ అయిపోయాను. ఆ వంట ఏంది, చేకోడీల చేరువ చేద్దాం అనుకున్నాను. చేకోడీల చేరువ చేస్తే కనుక వెరైటీగా ఉంది కదా, చేకోడీలు అంటే మామూలుగా చేసుకుని తింటారు, అట్లా లేకుండా ఇలా చేరువ చేస్తే సూపర్గానే ఉంటుంది కదా అనేసి అనిపించేసింది. సరే చేయడం అయితే కనుక బాగుంది. చేయడానికి ఏం కావాలా, ఉల్లిపాయలు కావాలా, చేకోడీలు కావాలా. ఉల్లిపాయలు చేకోడీలు కావాలంటే కిందికి పోయి కొనుక్కరావాలి. కొనుక్కరావాలంటే కనుక కొనుక్కొస్తాలేండి, దాన్నే ఉంది. కానీ ఈ చేరువ చేయడానికి అయితే కనుక ఇవెల్ల వస్తువులన్నీ తెచ్చుకున్నాను. తెచ్చుకున్న తర్వాత ఏమైందంటే కనుక మళ్ళీ ఒక డౌట్ వచ్చింది నాకు. ఆ డౌట్ ఏంది అంటే కనుక, ఇది చేసిన తర్వాత ఎవరు తింటారు, ఎవరు తింటారు? నేనా? అస్సలు తినను. మా ఆయనకు పెడదామని ఫిక్స్ అయినా. మా ఆయనకు పెడదామని ఫిక్స్ అయిన తర్వాత మా ఆయనకు పెడితే ఏమంటాడు, నా మూతి పళ్ళు రాలగొడతాడు. ముందుగానే మనకు ఆడికి ఆడికి ఉండేది పళ్ళు. ఈ చెంపను కొడితే కనుక ఇవి వచ్చాయి, ఈ ఒత్తు చెంపను కొడితే ఇది వచ్చాది. ముందుగానే అన్నం తినక బక్క చిక్కిపోయినా కొట్టిన తర్వాత ఇంకా ఉప్పు అని ఊతాయి అని డౌట్ వచ్చేసింది. ఇంకెవరికి పెడదాము అంటే కనుక మా పాప మీద ట్రై చేసిన అనుకో, మా పాప ఏం లే ముందుగానే అనుకుంటాను, మమ్మీ నీవెన్ని నా దగ్గరికి రావాకు అనేసి. ఎందుకులే అనుకున్నా. పక్కింటి వాళ్ళకి పెడదామని ఆలోచించిన, కానీ వాళ్ళే నిన్న ఖాళీ చేసినారు ఇల్లు. ఏం చేస్తాం, వాళ్ళు ఉండరని ఉంటే కనుక వాళ్ళకన్నా పెడదాంలే అనుకున్నా, వాళ్ళు ఖాళీ చేసినారు. అయినా ఏదన్నా మంచి వంట చేసి ఫేమస్ అవుదామంటే ఎవ్వరు సహసరించి రావట్లేదు, రాని మనకు వద్దులేండి, ఎవరు సహాయపడరు. ఆ ఓడు రావట్లేదు కాబట్టి ఈ వాడు ఓడు వాడు అదొకట్లే, ఎవ్వరు లేరు. మా ఆయన అయితే అస్సలు రాడు. నేను మంచి వీడియో చేసుకుంటా బామ్మ సబ్స్క్రైబర్లు అలా వెయిట్ చేస్తున్నారంటే కనుక, నిన్ను జాలిపడి ఎవడు యూట్యూబ్ వాడు ఒక నలుగురు సబ్స్క్రైబర్లు ఇచ్చానక వాళ్ళు ఎవరో నీకోసం వీడియో కోసం వెయిట్ చేస్తున్నట్టు ఫీలింగ్ ఇచ్చావే, నీకు వచ్చే 2 వ్యూస్ కోసము అంటాడు మా ఆయన. 2 కానీ 3 కానీ ఎన్నైనా కానీ నేనైతే మంచి వీడియోలు చేసి పెట్టాలి కదా. రోజు ఇదే తలకాయ నొప్పి నాకు, ఏం వీడియో చేయాలి అనేసి. ఈరోజు అయితే కనుక బాగా ఫిక్స్ అయినా చేకోడీలు సేర్వ చేద్దామనేసి, కానీ నా ఆశలు అడి ఆశలు అయిపోతున్నాయే. ఎంత బాగా అనుకున్నానో చేద్దాంలే అని.
నెక్స్ట్ వీడియోలో గ్యారంటీగా చేస్తా ఫ్రెండ్స్. మీరైతే కనుక ఏం బాధపడకండి. నెక్స్ట్ వీడియోలో నేనైతే కనుక చేసి మీకు చూపిస్తాను, మీరు కూడా ట్రై చేద్దరు, సరేనా? ఈ వీడియోలో ఇంకా ఏం చేస్తాం, ఇదే సరిపోయింది ఇంట్లో నాకు పని. సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరు, మా ఆయన చెయ్యడు. అందుకని నెక్స్ట్ వీడియోలో మంచి చేకోడీల చేరువ చేసి అందులోకి చపాతీ కూడా చేస్తాను. అది కూడా రొట్టెపిండి చపాతీ. రొట్టెపిండి చపాతీ అంటే ఏం లేదు, రొట్టెపిండి సగం రొట్టె చపాతీ పిండి కలిపేసినాక చపాతీ, రొట్టెపిండి చపాతీ అంతే. ఎందుకంటే ఒక్క ఉత్త రొట్టె పిండితో చపాతీ రాదు, రొట్టె మాత్రమే వస్తుంది. రెండు కలిపేసినాం అనుకో చపాతీ అవుతుంది, అంతే. తెలివి నా మాదిరి ఉండాలి ఏదైనా కానీ. నిజమే ఏమోలేండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా కొట్టండి.